అబ్బా చాలా బాగుంది. ఎన్నిసార్లు చెప్పాలంటే అన్నిసార్లు చెప్తా. చాలా చాలా బాగుంది. పవన్ కళ్యాణ్ ఆ లుక్ లో చాలా చాలా బాగున్నాడు.
కానీ చాలా మంది నెగిటివ్ గా ట్రోల్ చేస్తున్నారు కదా, చాలా గలీజ్ గా ఉంది మూవీ అనేది చాలా మంది మాట్లాడారు.
నో వే. ఎట్లా చెప్పారు, ఎట్లా చెప్తారు రగిలీజ్ అని?
అదే చాలా మంది చెప్తున్నారు public talk.
No way, don't fall for those words, don't fall for the words. Watch your mouth while telling those things. Watch your mouth. Okay, watch your mouth while those things. చాలా బాగుంది మూవీ, చాలా బాగుంది మూవీ, చాలా బాగుంది. So no negative talks, ten out ten ఉంది. It's complete entertainer, అందరూ చూడాల్సిన మూవీ, చాలా బాగుంది.
అంటే మేడం ఎలివేషన్స్ ఎక్కువయ్యే స్టోరీ తక్కువైంది అంటున్నారు కొంతమంది.
నో నో నో, స్టోరీ చాలా ఉంది, ఎలివేషన్ ఇంకా చాలా తక్కువ ఉంది.
కానీ చాలా మంది ఏమంటున్నారంటే ప్రభాస్ ఎంట్రీ కూడా ఉంది ఈ మూవీలో అనేసి అంటున్నారు కదా
నో వే, ఎవ్వరు లేరు అసలు. పవన్ కళ్యాణ్ దాటి ఎవరు స్టారే లేరు మనకి తెలుగు ఇండస్ట్రీలో. సో అదే ఉంది, he is the only one, he is the hero. Yeah,
అంటే ఫ్యాన్ బై సుజిత్ కదా, ఎలా తీసాడు మూవీ?
మిగిలిన గ్యాంగ్స్టర్ స్టోరీస్ కి దీనికి తేడా ఏంటి
fan boy Sujeeth చాలా బాగా తీశాడు, చాలా బాగా తీశాడు, ఫ్యాన్ లాగే తీశాడు.
మేడం? మిగిలిన
బ్రో ఏంది ఫేస్ మీద పెడతారు బ్రో?
ఆబ్వియస్లీ ఆల్రెడీ కొట్టేసింది కదా, బిఫోర్ రిలీజ్ కొట్టేసింది కదా.
ఒకే ఒక ముక్కలో ఓజీ అంటే ఏం చెప్తారు?
ఓజీ అంటే బాబులకే బాబు, కళ్యాణ్ బాబు.
మేడం. ఇటు ఇటు తిరగండి, కెమెరాలు ఇటు ఉన్నాయి.
That's it, that's it. Okay,
మిగిలిన గ్యాంగ్స్టర్ స్టోరీస్ కి ఈ స్టోరీకి తేడా ఏంటి?
చాలా డిఫరెన్స్ ఉంది, చాలా డిఫరెన్స్ ఉంది. It's epic. పాత స్టోరీస్ తీసుకొచ్చారు కాబట్టి చాలా డిఫరెన్స్ ఉంది పాత సినిమాకి.
కానీ పుష్ప కలెక్షన్స్ ఫస్ట్ డే కలెక్షన్స్ కూడా క్రాస్ చేయదు అనేసి అంటున్నారు కదా చాలా మంది.
సో ఈ పుష్ప is like చిన్న పిల్లోడు పుష్ప, వాళ్ళతో మనకు పోటీ ఏంటి? Pushpa is like no, is a baby boy, baby boy అని పవన్ స్టార్ ముందు బేబీ బాయ్.
అంతే అంటారు. అంటే పుష్పతో పోటీ రాలేరు అనేసి అంటున్నారా?
సో అతనితో నేను అసలు కంపేర్ చేసుకోను. ఓకే,
అంటే రికార్డులన్నీ పుష్ప టూ తోటే కంపేర్ చేస్తున్నారు కదా పవన్ కళ్యాణ్.
లేదు లేదు, పిల్లలతో మనం ఏం చేస్తాం, పిల్లలతో మనకు పోటీ ఏంటి? మనం మనమే ఎప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్
అంటే పవర్ స్టార్ ముందు అల్లు అర్జున్ బ్రో ఆగు బ్రో.
రీచ్ అయ్యాడు. చాలా చాలా బాగుంది, చాలా చాలా బాగుంది.
మేడం పవర్ స్టార్ ముందు అల్లు అర్జున్ పిల్లాడు అంటావు.
అంటే చిన్న పిల్లోడే కదా వాళ్ళ, మళ్ళీ అల్లుడే కదా, అల్లుడు పిల్లాడే అవుతాడు కదా.
అంటే ఏ విధంగా పిల్లాడు అంటారు? రికార్డులు మొత్తం ఆయనే హైయెస్ట్ ఉన్నాయి కదా అల్లు
ఎవరి?
ఇప్పటి వరకు చూసుకుంటే అల్లు అర్జున్ రికార్డ్ క్రాస్ చేసిన వాళ్ళు ఎవరు లేరు,
అర్జున్.
అవునా? నాకు నాకు తెలీదు, నాకు తెలీదు.
ఇంక్లూడింగ్ పవన్ కళ్యాణ్, చిరంజీవి కూడా.
నేను ఎవరిని పుష్ప చూడలేదు బేసికల్గా. సో పుష్ప చూడలేదు, నో పుష్ప.
ఓకే
పుష్ప వన్ చూసాను, పుష్ప టూ చూడలేదు. సో నో, నాకు తెలీదు.
అంటే పవన్ కళ్యాణ్ కి మేడం పవన్ కళ్యాణ్ కి డే వన్ హండ్రెడ్ హండ్రెడ్ కోట్లు లేదన్నారు.
మేడం, ఎలా ఉంది మేడం?
ఆల్రెడీ వచ్చేసి ఉంటుంది కదా, మళ్ళీ మెజర్మెంట్స్ అవన్నీ అవసరం లేదు. సో ఆకాశంకి దేనికి పోటీ లేదు.
తొంభై తొమ్మిది కోట్లు మేడం.
సో నో,
మేడం ఒక్కసారి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కి ఆకలి తీర్చేశాడా ఈ మూవీతో?
ఎస్, పవన్ కళ్యాణ్ ఆకలి మొత్తం తీర్చేసాడు ఓన్లీ విత్ his looks. ఇంకా స్టోరీ ఇంకా చాలా చాలా బాగుంది.
ఒకసారి పవన్ కళ్యాణ్ మేనేజర్ చేస్తారా? నవ్వకండి మేడం.
I got it.
అది కాదు మేడం.
చేస్తా చేస్తా, టవల్ కట్టుకు చేస్తా.
ఓకే.
బాబులకే బాబు కళ్యాణ్ బాబు, బాబులకే బాబు కళ్యాణ్ బాబు.
అయితే ఈ రోజు అన్నం తినరా మేడం మీరు?
ఆల్రెడీ తింటలేదు, నాకు ఐఫోన్ సెవెంటీన్ నుంచి ఓపెన్ చేయాలి, ఫోర్టీనే వాడుతున్నా. సినిమా అయ్యాక సినిమా అయ్యాక వస్తున్నా.
Okay madam.
Cinema చాలా అంటే చాలా బాగుంది. ఆ యాక్టింగ్ అయితే ఎరగదీస్తారు పవన్ కళ్యాణ్ గారు. ఆ ఖుషి, బద్రి, జల్సా కంట ఈ మూడు కొడితే మన ఓజీ. నేను ఒక ఫ్యాన్ అన్న పవన్ కళ్యాణ్కి, చాలా అంటే చాలా ఫ్యాన్. పవన్ కళ్యాణ్ యాక్టింగ్ చూస్తుంటే అబ్బబ్బా ఏముందన్న, తమన్ గారు మ్యూజిక్ కొడుతుంటే ఆడియన్స్ కాదన్నా అబ్బా కుర్చీలు ఎగిరి డ్యాన్స్ వేస్తున్నాయి అన్న, అంత బాగుంది మూవీ అయితే. చాలా అంటే చాలా బాగుంది. హీరోయిన్ గారు చాలా అంటే చాలా బాగా చేశారు.
ఎలా అనిపించింది మూవీ?
చాలా బాగుంది. చాలా బాగుంది.
ఏం నచ్చింది మీకు మూవీలో?
నాకు పవన్ కళ్యాణ్ చాలా బాగా నచ్చింది.
పవన్ కళ్యాణ్ అంటే పవన్ కళ్యాణ్ ఇంటర్వెల్ సీన్ ముందు ఒక ఫైట్ సీన్ ఉందన్నారు, అది ఎలా అనిపించింది చూసినప్పుడు?
చాలా బాగున్నాయి ఫైట్స్ అన్ని సూపర్, చాలా బాగున్నాయి.
కానీ చాలా మంది సినిమా బాగాలేదు అనేసి చెప్తున్నారు కదా, వాళ్ళ గురించి ఏం చెప్తారు?
లేదు, నాకైతే నచ్చింది.
మేడం హిట్ కొట్టాడా?
Yeah yeah
అంటే పుష్ప కలెక్షన్స్ అవన్నీ ఇంకా బద్దలేనా?
yeah sure.
చెప్పండి చెప్పండి, నిలబడండి, ఇక్కడ నిలబడండి ఒక్క నిమిషం. ఇప్పుడు చెప్పండి, మీకు ఎలా అసలు ఎలా అనిపించింది ఆ సినిమా చూసినప్పుడు?
చాలా బాగా అనిపించింది, చాలా బాగా అనిపించింది.
బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానివ్వండి, పవన్ కళ్యాణ్ ఫైట్ సీన్స్.
నేను పవన్ కళ్యాణ్ ఒక్కటే చూసాను. అండ్ బీజిఎం సూపర్, సాంగ్స్ అన్ని చాలా బాగున్నాయి. యా సూపర్, ఎలివేషన్స్ అన్ని చాలా బాగున్నాయి.
హీరోయిన్ కెమెరా ఇక్కడ ఉంది.
యా డీసెంట్, చాలా బాగా చేసింది తను కూడా. Yeah decent looks.
Camera ఇక్కడ ఉంది.
Yeah she super cool. Yeah
మీకు ఎలా అనిపించింది మూవీ చూసినప్పుడు?
చాలా బాగుంది, చాలా బాగుంది.
అంటే ఏం నచ్చింది మూవీలో? చాలా మంది బాగాలేదని చాలా మంది చాలా మంది బాగాలేదనేసి అంటున్నారు కదా, దాని గురించి ఏం చెప్తారు?
పవన్ కళ్యాణ్ చాలా బాగుంది, చాలా బాగుంది.
ఆ చాలా మంది చూడలేదేమో, చూసిన వాళ్ళు బాగుంది అంటారు.
అంటే మీకేం నచ్చింది?
బాగుంది, అ- అద్దిరిపోయింది. ఫ్యాన్ బాయ్ ఎలా తీయాలో అలా తీశాడు అంతే. జస్ట్ ఒకటే fan boy.
Background score background score Pawan Kalyan fights.
మన తమనన్న ఇప్పుడు నందమూరి తమన్ నుంచి కొణిదెల తమన్కి వెళ్ళిపోయాడులేండి.
అంటే ఇప్పుడు తమన్ ఇప్పుడు మొన్న నందమూరి తమన్ అన్నారు కాబట్టి కార్ ఇచ్చాడు, ఇప్పుడు ఏమి ఇస్తాడు తమన్కి?
ఇప్పుడు ఫ్లైట్ కూడా ఇవ్వచ్చు, మినిమం బడ్జెట్ ఉంటుంది కదా.
ఫ్లైట్ కూడా ఇవ్వచ్చా? ఓకే
డిప్యూటీ సీఎం బోల్తే.
సినిమా సినిమా చాలా బాగుంది bro, ultimate.
Okay
Main main background Thaman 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 full ఇది తమనే మెయిన్ ఫుల్.
ఓకే.
చాలా హార్ట్, చాలా బ్యాక్గ్రౌండ్ చాలా బాగా మొత్తం బీజేపీ అంతా. సుజీత్ డైరెక్షన్ స్టోరీ అల్టిమేట్. అమ్మో ఇక్కడ నుంచి కాపీ కొట్టాడు, అక్కడ నుంచి కాపీ, ఏం లేదు, full and full ultimate story. Pawan Kalyan మీరు ఎలా చూడాలని కూడా నేను అలాగే చూస్తారు. హరిహర వీరమల్లు అన్ని ఏవైతే ఫెయిల్యూర్ మొత్తం అన్ని ఓన్లీ సుజిత్ ఫర్ తమన్ అన్న కొత్త ర్యాప్. జై పవన్ కళ్యాణ్.
బాగాలేదనేసి నెగిటివ్ గా పోర్ట్రేట్ చేస్తున్నారు కదా,
లేదు లేదు లేదు, ఫస్ట్ హాఫ్ అయితే సూపర్ ఎక్స్ట్రాడినరీ. సెకండ్ హాఫ్ కొంచెం మధ్యలో కొంచెం ఎమోషనల్ సీన్స్ ఎక్కువయ్యాయి కానీ చాలా బాగుంది మూవీ.
మీద మీరు చెప్పలేకపోతున్నారు
క్రేజీ ఉందండి. After so many days Pawan Kalyan refreshing అనిపించింది.
భయ్యా. Hit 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 cinema hit
Hit పక్కా.
మేడం. మీరేం చెప్తారు మేడం?
కళ్యాణ్ బాబు
మీరు సినిమా చూడలేదా మేడం? చెప్పకుండా పోతున్నారు పవన్ కళ్యాణ్ గురించి. అంటే పడుకున్నారా థియేటర్ లో?
చాలా బాగుంది.
పవన్ కళ్యాణ్ చాలా బాగా చేశారు.
పవన్ కళ్యాణ్ అంటే చాలా మంది ఏమంటున్నారు అంటే పవన్ సినిమా బాగాలేదు అనేసి.
లేదు, చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. లేదు, ఇది చాలా బాగుంది.
ఏం నచ్చింది మీకు మూవీలో?
Action.
Action.
Action action super super.
Pawan Kalyan గారి ఎంట్రీ కానివ్వండి, తమన్ మ్యూజిక్ కానివ్వండి, ఎలా అనిపించింది?
Thaman Thaman super highlight. B G Ms అన్ని చాలా బాగున్నాయి.
ఓకే, ఓవరాల్ గా రేటింగ్ ఎంత ఇస్తారు?
నైన్.
నైన్. ఏది?
Ten out of nine.
Good good already చెప్పాను.
నాకు చెప్పలేదు.
It was good, చాలా బాగుంది మూవీ. అంటే మ్యూజిక్ మెయిన్లీ, అంటే it was good, yeah, I like it. అంటే చాలా వైలెన్స్ వచ్చింది. అవును, చాలా తక్కువ చూపించారు.
కొత్తగా అనిపించింది, బట్ కొంచెం వైలెన్స్ ఎక్కువ ఉంది కాబట్టి ఆ, సినిమా వరకే ఉండాలి. ఒకటి ఏం ఆ, బాగుందంటే పవన్ కళ్యాణ్ చాలా క్లోజ్గా, చాలా డిఫరెంట్గా చూపించారు. అంటే మూవీ మూవీ వరకే ఉండాలి, మూవీ మూవీ వరకే ఉండాలి.
ఎలా అనిపించింది మూవీ చూసినప్పుడు అనేసి అంటున్నారు.
ఒక- ఒక రెస్పాన్సిబుల్ ట్విస్ట్ తెచ్చారు కాబట్టి అది ఒక గ్యాంగ్స్టర్కి ఏదైనా మీనింగ్ ఉండే కన్నా ఒక రెస్పెక్ట్, బట్ మూవీ మూవీ వరకే ఉండాలి.
మ్యూజిక్ కానివ్వండి, లేకపోతే పవన్ కళ్యాణ్ యాక్షన్ ఫైట్స్ కానీ, సీన్స్ కానివ్వండి, ఎలా అనిపించింది?
చాలా బాగుంది.
అంటే ఓవరాల్ గా ఏం చెప్తారు?
ఓవరాల్గా పిల్లలు దాన్ని ఒక మూవీ లాగానే చూడాలి.
పోర్ట్రేట్ అని మీరే చెప్పారు కదా, it's just a portrait అంతే. మూవీ ఎక్సలెంట్, చాలా బాగుంది.
పవన్ కళ్యాణ్ గారి యాక్షన్ సీన్స్ కానివ్వండి, తమన్ బ్యాక్గ్రౌండ్
ఎవ్రీథింగ్ అండి. అది ఒకటి బాగుంది ఒకటి లేదని కాదు, ఎవ్రీథింగ్ ఎక్సలెంట్. దానికి ఇంకా వేరే వర్డ్స్ అక్కర్లేదు, కంపారిజన్స్ అసలు అక్కర్లేదు. Very nice.
కానీ చాలా మంది ఏమంటున్నారంటే పుష్ప కలెక్షన్స్ కూడా క్రాస్ చేయలేదు ఈ సినిమా అనేసి చాలా మంది అంటున్నారు.
అసలు కంపారిజన్ అక్కర్లేదండి పుష్పకి. That's a different zone, ఇది ఒక డిఫరెంట్. మీరు చూడండి, చూసినాక. చూసారా? మీరే చెప్పండి.
ఆ, లేదు, చాలా మంది చెప్తున్నారు మాతోని ఇలా కొంచెం హరిహర వీరమల్లు లాగా అనిపిస్తుంది మాకు, దానికి దీంతో పోల్చుకుంటే అదే బెస్ట్ అనేసి చాలా మంది అంటున్నారు. దానికోసం మేము అడుగుతున్నాం.
అంటే కావాలని చెప్తారా ఇలాంటివి? ఇలాంటివి మీరు కావాలని చెప్తున్నారా?
నాకేం పని అండి బాబు.
నెవర్ అండి, అన్ని చాలా బాగుంది. అసలు కంపేర్ చేయొద్దు మీరు ఇలాంటివి.
ఓవరాల్ గా రేటింగ్ ఎంత ఇస్తారు మూవీ?
టెన్కి అయితే ten by ten.
Pawan Kalyan career లా ఇది ఒక బిగ్గెస్ట్ మూవీ. ఏం మాటల్లో చెప్పేది సినిమా మాత్రం రచ్చ రంబోలా. పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నా కదా సార్, నిజంగా ఒక రేంజ్ తీసుకోబడి సినిమా. మేము ఎట్లా కావాలనుకున్న సినిమా అట్లా తీసి చూపించిన సినిమా ఒక range. That is power star Pawan Kalyan. ఒక ఒక నిజంగా చెప్తున్నా, ఒక మళ్ళీ ఒక బాలు, ఒక ఖుషి, ఒక తమ్ముడు కనిపించింది పవన్ కళ్యాణ్ స్టైల్స్. మేము ఎట్లా కావాలనుకున్నా పవన్ కళ్యాణ్ చూడాలనుకున్నామో అలానే చూపించిండు. ఇది ఒక నిజం చెప్తున్నా, ఇది ఒక సునామీ లాగా తీసుకొచ్చిండు డైరెక్టర్ గారు. ముందుగా hats off, that is power star Pawan Kalyan. O G అంటే ఎట్లా ఉందో ఓజీ లెక్కన చింపి పడేసిండు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.